VEGHA 9 NEWS కి స్వాగతం. విశాఖ జిల్లా సింహాచలంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు. సింహాచలం సింహాద్రి అప్పన్న ఉత్తర ద్వార దర్శనానికి ఘనంగా ఏర్పాట్లు. తెల్లవారుజామున 5 గంటల నుండి 11 గంటల వరకు భక్తులకు ఉత్తర ద్వార దర్శనం. నీలాద్రి గుమ్మం నుండి భక్తులకు స్వామివారి దర్శనం. 50,000 మంది భక్తుల దర్శనానికి వచ్చే అవకాశం. మీడియా సమావేశంలో ఈవో, పోలీసు అధికారుల వెల్లడి. దర్శనానికి ఉచితం, 100, 300, 500 టికెట్ల విక్రయం. టికెట్లు ఆన్లైన్ లో www.aptemples.ap.gov.in ద్వారా విక్రయం. సింహగిరిపై వెహికల్ పార్కింగ్ కు అవసరమైన ఏర్పాట్లు. మంగళవారం మధ్యాహ్నం 1 గంట వరకు భక్తులకు ఉచిత ప్రసాదంతో పాటు అన్నప్రసాదం.
అందరికీ నమస్కారం అండి. రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి ఉత్సవాలు 30వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. రేపు 29వ తారీఖు నుంచి నైట్ నుంచి ప్రారంభమవుతుంది. ఆ యొక్క 2 రోజులు కూడా లఘు దర్శనమే లభిస్తుంది. ఎందుకంటే అంతరాలయ దర్శనం ఉండదు. నీలాద్రి గుమ్మం దగ్గర నుంచే దర్శనాలు జరపడతాయని తెలియజేస్తున్నాను. అలాగే భక్తులందరికీ కూడా క్రిందటి సంవత్సరము 30-40 వేల మంది ఉన్నారు. ఇప్పుడైతే 40 నుంచి 50 వేల మంది వరకు కూడా మేము ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా క్యూ లైన్లు కానీ మంచినీళ్ళ సదుపాయం కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కట్టిన షెడ్ అక్కడే ఉత్తర ద్వార దర్శనం ఉంది కాబట్టి ఆ షెడ్ నుంచి అందరికీ కూడా దర్శనాలు కల్పించడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ అందరి సహాయ సహకారాలతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి యొక్క ముక్కోటి ఏకాదశి ఉత్సవం సక్రమంగా జరపాలని మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందించాలని కోరుకుంటూ ఇంతటితో మనం చేసుకుంటున్నాం.
కూడా స్వాగతం అండి. ఎల్లుండి జరగబోయే ముక్కోటికి కావాల్సిన ఏర్పాట్లు కూడా దాదాపు 90% పూర్తిగా వచ్చినాయండి. ఇంజనీరింగ్ సైడ్ నుంచి సుమారు 5 కిలోమీటర్ల లెంగ్త్ అయిన క్యూ లైన్స్ ఫామ్ చేయడం జరుగుతుందండి. దాంట్లో ధర్మ దర్శనము 300 rupees, 500 rupees, protocol, different types of queue lines భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా కళ్యాణం గ్రౌండ్లో టెంజర్ తాలూకా సంబంధించిన తాలూకా షెడ్ ఒకటి కొత్తగా వేయడం జరిగింది. మొత్తం టోటల్ ఎంట్రన్స్ అన్ని ఎటువైపు వెళ్ళినా సరే మెయిన్ ఎంట్రన్స్ లో ఈ టెంజర్ షెడ్ ద్వారా అందరూ దర్శనం చేయడానికి వీలు కల్పించడం జరిగిందండి. ఇదే కాకుండా సుమారు 200 కార్లు పార్కింగ్ గురించి కూడా కొండపైన డిఫరెంట్ ఏరియాస్ లో సైట్ అంతా పోలీస్ అధికారుల సహాయంతో లెవెల్ చేయడం జరిగిందండి. ఇది కాకుండా మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం అయింది. ఈ మంచినీటి సౌకర్యం కూడా సుమారు 90 పాయింట్లలో పెట్టడం జరిగిందండి. భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ సంవత్సరం చేసిన ఏర్పాట్లు సుమారు 40 నుంచి 50 వేల మందికి ఏర్పాట్లు చేయడం జరిగిందండి. లాస్ట్ ఇయర్ సుమారుగా 27 నుంచి 30 వేల మంది వరకు వచ్చారు. కాబట్టి ఈ సంవత్సరం కావాల్సిన ఏర్పాట్లు లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ పెంచి ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయడం జరిగిందండి. Thank you.
ద్వారా దర్శనాన్ని అనుగ్రహిస్తారు. అదైన తర్వాత 11 గంటల నుంచి 12:30 గంటల వరకు గ్రామ తిరువిధి మహోత్సవం జరుగుతుంది. వాద్య విశేషాలతో, వేదనాదంతో, అలాగే రకరకాలైనటువంటి ఆ నృత్య భంగిమలతో దివ్య వైభవ సనాతనంగా సార్వభౌమ వర్చస్కంగా ఈ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. తిరువీధి అయిన తర్వాత 12:30 గంటలకి స్వామివారు ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆ సమయానికి ఆ భక్తుల యొక్క రద్దీని బట్టి 12:30 గంటలకి ఖాళీ చేసి 12:30 గంటలకి ఆస్థాన మండపంలో కుంభహారతి, ఆళ్వారికి శ్రీశ్వరానికి సమర్పణం అయిన తర్వాత స్వామివారు ఏకాంత సేవా పురస్సరంగా వేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వేంచేస్తారు. అదైన తర్వాత సుమారు 12:30 గంటల నుంచి 3 గంటల వరకు దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఆ స్వామివారికి వైకుంఠ ఏకాదశి ప్రయుక్తమైనటువంటి విశేష నివేదనం, అది అయిన తర్వాత అలంకార విసర్జనం, అయిన తర్వాత మధ్యాహ్న విరామం పవళింపు, అయిన తర్వాత 3 గంటలకి నుంచి రాత్రి 7 గంటల వరకు స్వామివారి దర్శనం భక్తులకి లభిస్తుంది. అదైన తర్వాత 7 గంటల నుంచి భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఉండేటువంటి 7 గంటల తర్వాత దర్శనాలు ఆ రేపటి నుంచి అంటే 30వ తారీఖు నుంచి భక్తులకి లభించవు. 10 రోజుల పాటు రాపత్తు ఉత్సవం జరుగుతుంది. అధ్యయనోత్సవం అంటాం దీన్ని. రాత్రి ఆరాధనతో ఈ ఉత్సవం జరుగుతుంది. దాని కారణంగా 30వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు రాత్రి 7 గంటల తర్వాత దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. రాత్రి 7 గంటల తర్వాత రాపత్తు ఆ ఉత్సవం, సాయంకాలం 5 గంటలకి రాపత్తు ప్రయుక్తమైనటువంటి తిరువీధి మహోత్సవం వైకుంఠ ఏకాదశి నాడు కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా భక్తులందరూ సేవించి తరించి స్వామి అనుగ్రహానికి పాత్రం కావడానికి తగినటువంటి పూర్వరంగాన్ని మీరు రచన చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
అలాగే ఏంటంటే వైద్య సిబ్బందితో మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఈ దేవస్థానం తరఫున, అదేవిధంగా మిగతా పబ్లిక్ రంగ సంస్థల సహకారాలతో ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహకారంతో దిగ్విజయంగా జరిపించే విషయమే మేమందరం కృతజ్ఞతలై ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా తేదీ 30/12/2025 శ్రీ స్వామివారి ముక్కోటి ఏకాదశి సందర్భంగా దర్శన వేళలన్నీ స్థానాచార్యులు వారు వివరంగా మీకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు సుమారు 50,000 మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారని భావించి ఆ రోజు భక్తుల రద్దీ దృష్ట్యా నీలాద్రి గుమ్మం నుంచే లఘు దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం మాదిరిగానే. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయ ప్రదేశాలన్నీ ప్రత్యేక పుష్పమాల అలంకరణ చేసి భక్తులకు కనువిందు చేసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు భక్తులకు సర్వదర్శనం 100 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడమైంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ఆన్లైన్ సిస్టమ్ ద్వారా భక్తులకు టికెట్ విక్రయించడం జరిగింది. 29వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి కొండ దిగువ నుండి ఆర్టీసీ బస్సులు భక్తులకు అనుమతించబడవు. కొండపై నుంచి మాత్రమే, కొండపైన భక్తులు ఉంటారు కాబట్టి కొండపై నుంచి భక్తుల్ని కిందకి చేరవేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 30వ తారీఖుని బస్సులను తెల్లవారుజామున 4 గంటల నుంచి మాత్రమే ముందుగా వచ్చేస్తే కొండపైన రద్దీ ఎక్కువ అవుతుంది కాబట్టి కొండపైకి ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. ఈ దేవస్థానం సిబ్బంది, police, traffic, GVMC, medical and health, APEPDCL, ప్రజా రవాణా సంస్థ, ఎక్సైజ్ మొదలగు వివిధ ప్రభుత్వ సంస్థల సమన్వయంతో ఈ ముక్కోటి ఏకాదశి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించడానికి మా కార్యనిర్వహణాధికారి వారు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మీ అందరి సహకారంతో భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా శ్రీ స్వామివారి ఉత్తర ద్వార దర్శనంతో పాటు శ్రీ స్వామివారి ప్రధాన ఆలయంలో కూడా దర్శనాలు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా సామాన్య భక్తులకు కూడా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు పూర్తి నిడివిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నప్రసాద భవనం నందు భక్తులకు పొంగలి పులుసు వితరణ చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముక్కోటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు భక్తులకు ఉచిత ప్రసాద వితరణ కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా సింహగిరి కొండపైన ఉదయం 4 గంటల నుంచే ఆధ్యాత్మిక ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భక్తుల రద్దీ దృష్ట్యా ముక్కోటి ఏకాదశి రోజు దేవాలయం గర్భగుడిలో ఏ విధమైన పూజలు కానీ ప్రోటోకాల్ పరిధిలోకి వచ్చే ముఖ్య అతిథులు మాత్రమే దేవాలయం మంత్రాలయానికి ఆ రోజు నిర్ణయించి లోనికి ప్రవేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తులకు, క్యూ లైన్లో ఉండే భక్తులకు విరివిగా మంచినీళ్లు, మజ్జిగ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే చిన్నపిల్లలకి పాలు కూడా ఏర్పాటు చేయడంలో దేవస్థానం ముందుగానే చర్యలు కైకొనడం జరుగుతుంది.
ఆన్లైన్లో పెట్టాము. 300 రూపాయల టికెట్లేమో 3000 ఆన్లైన్, అంటే రోజువారీ నేను కేటగిరీ వైజ్ పెడుతున్నాము. 100 రూపాయల టికెట్లేమో 4000 ఆన్లైన్లో పెట్టడం జరిగింది. 4 స్లాట్లు వేస్తారండి టికెట్లు, 4 స్లాట్లో బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత స్కానింగ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వాళ్ళు దర్శనం వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. వైకుంఠ ద్వార దర్శనం ప్రత్యేక టికెట్లు ఆ రోజు అవసరాన్ని బట్టి మళ్ళీ ఆన్లైన్లో అక్కడ ఎవరు వచ్చి జన భక్తులను బట్టి అవసరమైతే ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది, లేదంటే ఆ రోజు ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్లైన్ వైకుంఠ ద్వార దర్శనం 11:30 క్లోజ్ చేస్తారు కాబట్టి తర్వాత ఆఫ్లైన్లో టికెట్లు అనేవి దర్శనం జరుగుతుంది. వైకుంఠ ద్వార దర్శనం ప్రత్యేకంగా టికెట్లు ఇవి ఆ రోజు జన పరిస్థితులు బట్టి ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అది నెక్స్ట్ ప్రసాదాలు అయితే ఆ రోజు పులిహార విక్రయం ఉండదండి, ఓన్లీ లడ్డూ విక్రయమే. సుమారుగా 1,00,000 రూపాయలు లక్ష లడ్డు అయితే రెడీ చేసుకుంటున్నాము భక్తులకు ఇవ్వడానికి. భక్తులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
కొద్దిగా ఇబ్బంది, మొదటి రోజు ఇబ్బంది అయింది. తర్వాత ఆ రోజు కూడా నేను ట్రాఫిక్ సిఐ గారి సిబ్బంది అందరూ కూడా దగ్గరుండి క్లియర్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా సిపి గారు, డీసీపీ గారు, ఏసీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బందోబస్తులు కూడా మేము ఎక్కువ మందిని మేము పెట్టుకోవడం జరుగుతుంది. నేను ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నాను. వచ్చి మధ్యాహ్నం లంచ్ వరకు ఇంచుమించు ఉండి చూసుకుని ఏర్పాట్లను చూసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఇది ముక్కోటి ఏకాదశి సందర్భంగా, వైకుంఠ ఏకాదశి సందర్భంగా 30వ తారీఖుకి సుమారు ఒక 190 మంది మేము బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకి గమనించినట్లయితే బస్ స్టాండ్ అబ్ హిల్స్ లో బస్ స్టాండ్ దగ్గర మనకి ఫ్రీ లైన్ వచ్చే వాళ్ళందరూ కూడాను ఏ లైన్ లోనైనా సరే బస్ స్టాండ్ నుంచి పైకి మెట్ల ద్వారా వస్తారు. వచ్చిన తర్వాత ఫ్రీ లైన్ ఏమొచ్చి ఇక్కడ స్టార్ట్ అవుతుంది మెట్లు ఎక్కిన తర్వాత. అదేవిధంగా 100 రూపాయలు, 300 రూపాయలు, VIP 500 రూపాయలు, ఇవన్నీ కూడా ఈ మూడు లైన్లు కూడా ప్యారలల్ గా ఇక్కడ మనకి ఏదైతే కొత్తగా కాంప్లెక్స్ కట్టారో అక్కడ జాయిన్ అవడం జరుగుతుంది. అన్నిటికి కూడాను మన ఈఈ గారితో, ఈఓ గారితో, తర్వాత ఏఈ గారు అందరితో కలిసి ఏర్పాట్లన్నీ కూడా గమనించడం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండాను బందోబస్తు ఏర్పాట్లను మేము చూసుకుంటున్నాం. అదేవిధంగా ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ సిఐ గారు కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పార్కింగ్ ప్లేస్ కూడా ఇప్పుడు ట్రాఫిక్ సిఐ గారు నేను పైకి వెళ్ళాం, పైన కొంచెం డెబ్రిస్ ఉందంటే మన ఈఈ గారు కూడాను ఆ డెబ్రిస్ అంతా కూడా క్లియర్ చేయడం జరిగింది. కొంచెం ఉండిపోయింది, ఈ రోజు నైట్ క్లియర్ చేస్తారు. సో ఏమవుతుందంటే ఎక్కువ మన కార్లు వచ్చినట్లయితే పైన పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేము చూసుకుంటున్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండాను ఏర్పాట్లు అనేవి మా తరపున మేము చేసుకోవడం జరుగుతుంది. Thank you.